ఇక్కడ మొత్తం కలర్ కలర్ఫుల్ ఉన్నాయి, బాగున్నాయి. చిన్నవి కూడా పా భలే ఉన్నాయి. ఇక్కడ బాగున్నాయి. ఇక్కడ మొత్తం పిఓపి ఇది బాగున్నాయి. ఇక్కడ వీళ్ళైతే తీసుకుంటున్నట్టున్నారు. ఇక్కడ ఇంకా లోపల ఉన్నాయి. ఆ విగ్రహం అయితే భలే ఉంది. సో కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ నుంచి కొంచెం పెద్ద పెద్దవి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి కవర్లు వేశారు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి బాగానే ఉన్నాయి. ఇదంతా జేఎన్టీ మెట్రో స్టేషన్ నుంచి కూకట్పల్లి, అదే మియాపూర్ మెట్రో స్టేషన్కి వెళ్ళే దారిలో pillar number six sixty six sixty six six sixty one two ఆ ఏరియాలో అనమాట. వర్షం పడుతుందని కవర్లు కప్పేశారు. వర్షం పడుతుంది ఇక్కడ, అయినా మన వాళ్ళు కొంచెం కవర్లు కప్పలేదు. కవర్లు కప్పకపోతే కొంచెం తొందరగా తీసుకోరు, కవర్లు కప్పుకోవాలి, బెటర్ ఆప్షను. ఇక్కడ కన్నా ఇందాక చూపించాను కదా, అక్కడ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి బొమ్మలు. కవర్లు కప్పడం వల్ల మనకు అలా కనపడుతుందేమో అంతే, అంతకుమించి ఏం లేదు. బాగున్నాయి. అక్కడ కూర్చుని కూర్చున్నట్టుగా ఉంది చూడు హేరా, దానిపైన అక్కడ బాగుంది, ఆ బొమ్మ బాగుంది వైట్ కలర్లో. మ్యాక్సిమం ఇక్కడే ఉంటారు జనాలందరూ ఇవాళ రేపు. ఇవన్నీ పెద్ద పెద్దవి. ఇవాళ మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈ ఏరియాలో. చూపిస్తారు చూడండి మీకు మొత్తం. మీకు బొమ్మలు చూడాలి అంటే కొంచెం కష్టమైపోయింది, వర్షం పడుతుంది ఈ టైంలో. ఇవి మొత్తం పెద్ద పెద్ద బొమ్మలు ఉన్నాయి ఇక్కడ, మొత్తం పెద్ద పెద్ద బొమ్మలే, మొత్తం పెద్ద పెద్ద బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. కాకపోతే వర్షం పడుతుంది కాబట్టి కవర్లు కప్పేశారు మొత్తం. కవర్లు కప్పేస్తే మనం చూపించలేము అంత తొందరగా. ఇక్కడ కూడా బాగానే ఉంది కానీ చిన్నవి, మీడియం రేంజ్ ఇవి, మొత్తం మీడియం రేంజ్ బాగున్నాయి. కవర్లు కప్పేశారు కాదు, అందుకని చూడలేకపో చూపించలేకపోతున్నాం మనం. కవర్లు కప్పేశారు అనమాట. తీసుకుంటున్నాడు మనోడు, మనవాటు వచ్చాడో తరుకు తరుకు తరుకు.
ఇక్కడ చూడండి, ఇవి బాగున్నాయి. వర్షం పడుతుంది ఫ్రెండ్స్, లేకపోతే క్లియర్ వస్తుండే వీడియో మంచి నీట్గా. వర్షం పడటం వల్ల మనం ఇక్కడ ఓపెన్లో ఉంది, ఎందుకంటే పైన కట్టారు కాబట్టి డేరా ఉంది కాబట్టి ఓపెన్లో పెట్టారు. ఇది చూడండి, ఛత్రపతి శివాజీ, పక్కన వినాయకుడు, అక్కడ కూడా అదే. లోపల కూడా కొన్ని విగ్రహాలు ఉన్నట్టున్నాయి, మన వాళ్ళు అది పెట్టలేదు. సో మనం అయితే ముందుకు వెళ్దాం. ఇది మొత్తం లైన్ లైన్ మొత్తం ఉంటాయి. ఇదిగో ఇది మొత్తం అదే. వర్షం పడటం వల్ల మొత్తం కవర్లు కప్పేసినారు, లేకపోతే సూపర్ ఉంటుండే చూపించడానికి. చూడండి చూడండి, ఇక్కడ కొన్ని మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి, పెద్దవి చిన్నవి అన్నీ పిఓపిఏ ఉన్నాయి. ఇక్కడ బాగుంది. ఇది పిఓ, ఇది మట్టి అనమాట. ఇది మళ్ళీ పిఓపి. మట్టి అయితే తెలిసిపోతుంది మనకి తేలిగ్గా. ఇది వచ్చేసి పిఓపి అనమాట. పిఓపి కొంచెం మనకి తొందరగా కరగదు మన నీటిలో, మట్టి తొందరగా కరిగిపోద్ది. కలరింగ్ చేస్తున్నాడు అన్న మట్టి వాటి. ఇక్కడ అన్నీ ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఇది పెద్దది మళ్ళీ లోపలికి చూసుకోవాలి, తీసుకోవాలి అంతే. ఇవి మట్టివి, మట్టివి ఉన్నాయి ఇక్కడ లోపల.
అన్న అది ఫోటో నాకు పంపించవా? ఏమంటారు లాస్ట్ ఇయర్ వినాయకుడు, ఎందుకంటే
సో వేరే షాప్ దగ్గరికి వెళ్దాం. చిన్నవి కూడా ఉన్నాయి మనకు కావాల్సినవి. మన వాళ్ళందరూ ప్రిఫర్ చేసేది ఏంటంటే రంగురంగులుగా ఉండాలి అంతే. చిన్నవి బాగున్నాయి, చిన్నవి చాలా ఉన్నాయి. మన వాళ్ళు అందరూ మొత్తం ఇక్కడే ఉన్నారు జనాలు. వర్షం పడుతుంది, లేకపోతే ఇంకా హైలైట్ ఉంటుండే. వేరే షాప్ దగ్గర ఇక్కడ మాత్రం పెద్ద పెద్దవి ఉన్నాయి మా. ఇదంతా జేఎన్టీ నుంచి మెట్రో స్టేషన్కి వెళ్ళే, మియాపూర్ మెట్రో స్టేషన్కి వెళ్ళే మధ్యలో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇగో ఇప్పుడే ఒకటి లోడ్ అయిపోయింది. ఇవన్నీ కవర్లో తీసుకొని వెళ్తా ఉన్నారు చూడండి.
బాగుంది. ఇక్కడ కూడా ఈ మొత్తం అవే. పక్క ఇంకొంచెం పైకి వెళ్దాం. మొత్తం కూడా అవే. వీళ్ళందరూ ఇక్కడ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు, నార్త్ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు. వీళ్ళని చూస్తేనే అర్థమైపోతాం. చూడండి ఇదిగోండి బాగున్నాయి. వీళ్ళు అదిగో నార్త్ వాళ్ళు వీళ్ళంతా బాగున్నాయి విగ్రహాలు కూడా. ఆహాహా, ఈవిడేమో రంగులేస్తూ ఉంది సరిపోతుంది లేచి. వీళ్ళేమో బేరం కోసం చూస్తూ ఉన్నారు. బాగున్నాయి విగ్రహాలు కూడా. ఓ ఇంకొంచెం పైకి వెళ్దాం. ఇక్కడ ఉన్నాయి మామ విగ్రహాలు అయితే, మట్టి విగ్రహాలు ఇవన్నీ బాగున్నాయి.
फोटो పెట్టవచ్చు. ये पंद्रह सौ में आता। ये कितना बोले आप? वो भी आपका है? అగో నీకు నీకు కార్నర్ అది నచ్చింది భయ్యా.
పదిహేను వందలు ఆ రేంజ్లో ఉన్నాయంట ఇక్కడ. పదిహేను వందలు ఆ రేంజ్ మొత్తం మట్టి అనమాట. బాగున్నాయి. ఒకసారి రేట్ అడుగుదాం. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి విగ్రహాలు. మొత్తం మట్టి అన్నా ఎంత పడతాయి?
Two thousand five two thousand two thousand five
Two thousand two thousand five hundred. బాగుంది.
six thousand five hundred.
Let's see, చూద్దాం ముందుకెళ్ళి. ఇక్కడ ఉన్నాయి మట్టి మొత్తం ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇవి కూడా మట్టి ప్రిఫర్ చేయండి. మట్టి ఇప్పుడు అంతా వస్తుంది కూడా మ్యాక్సిమం మట్టి. మన కలర్ఫుల్ కన్నా కూడా మట్టి ఇంపార్టెంట్ అనమాట. ఇవి కూడా మట్టే అనమాట, కాకపోతే కొంచెం కలర్ వేస్తారు పైన. భయ్యా కిత్నా
कौन सा सर? ये एट हंड्रेड है,
ఎయిట్ హండ్రెడ్. वो वाला बड़ा वाला
वो फिफ्टीन हंड्रेड, दो फीट है।
ఫిఫ్టీన్ హండ్రెడ్. दो फीट है
हाँ, कौन सा होना आप बोलो, उसमें कंप्रोमाइज़ हो जाता है, आप सिर्फ डिसाइड करो। आज लास्ट दिन है, कल।
అది లాస్ట్ दिन है, सही बात है। ठीक సో రేట్లు కొంచెం హెవీగానే ఉన్నాయి, చూసుకొనుకోవాలంటే మనం. పది షాపులు ఉంటాయి ఇక్కడ మొత్తం. జేఎన్టీ మెట్రో దగ్గర నుంచి మియాపూర్ మెట్రో స్టేషన్ దాటినా కూడా ఉంటాయి మొత్తం. ఇక్కడ చూడండి, ఈ మొత్తం పెద్ద పెద్దవి అనమాట ఇక్కడ ఉండేది. ఇంకా మొత్తం పెద్దగా ఉంటాయి ఇంక ఈ ఏరియాలో. ఈ కలర్ఫుల్ అనమాట, మొత్తం కలర్ కలర్ అంటే పిఓపి అనమాట. ఇవి ఇవి ప్రిఫర్ చేయొద్దు మ్యాక్సిమం, మ్యాక్సిమం మట్టి ప్రిఫర్ చేసుకోండి. మట్టి ఏమో పెద్ద పెద్ద రావు అనమాట, అది ప్రాబ్లం. మట్టి పెద్ద చేస్తే కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మట్టి చేయరు, పిఓపి చేస్తారు. సో ఆ సైడ్కి వెళ్దాం ఇప్పుడు. ఆ సైడు మనం కొంచెం చాలా ఉన్నాయి, ఆ సైడ్కి వెళ్దాం మనం. Let start. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ మళ్ళీ ఈ పెద్ద పెద్దవి అనమాట, చిన్న చిన్న ఏం లేవు, మొత్తం పెద్దయే. బాగున్నాయి, పెద్ద ఎంత చాలా పెద్దవి. ఏడితే ముప్పై నలభై వేలు చెప్పాడేమో. ఈ లైన్లో కొంచెం పెద్దవి ఉన్నాయి, చూద్దాం ముందుకెళ్దాం. బాబా బాబా బాబా. ఇది చూడండి ఫ్రెండ్స్, బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. చాలా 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 బాగున్నాయి. ఇక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఉన్నాయి కొంచెం పెద్దవి, లోపల అనుకుందామా? అమ్మా మీరెవరు అయ్యా? ఇదిగో అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడేమో ఛత్రపతి శివాజీతో పాటు కలిపి ఉన్నాయి. అసలు ఇవన్నీ మిగిలిపోతే ఏం చేస్తారా ఏంటి అనేది మాత్రం అసలు ఐడియా లేదు నాకైతే. ఇవన్నీ సగానికి సగం మిగిలిపోతాయి. బాగున్నాయి కానీ ఎంత పడతాయో ఏమో మరి ఒక్కొక్కటి. ఇవన్నీ దాదాపు చాలా అంటే చాలా తెప్పిస్తారు ఇల్లు, సగానికి సగం మొత్తం మిగిలిపోతాయి.